బాహుబలి సినిమాతో Prabhas పాన్ ఇండియా స్టార్గా మారిపోయాడు. ఆ తర్వాత Prabhas తీసిన సినిమాలన్నీ పాన్ ఇండియా మూవీసే. ఇక ఈ స్టార్ హీరో గత సంవత్సరం సలార్ చిత్రంతో మరో విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నాడు. ఇప్పుడు అందరి చూపులు Prabhas Kalki సినిమాపైనే ఉన్నాయి. ఇక ఇప్పటికే ఈ సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. ఈ చిత్రం హాలీవుడ్ రేంజ్లో రాబోతుంది. అయితే ఈ సినిమా గురించి దర్శకుడు Nag Ashwin అభిమానులకు క్రేజీ అప్డేట్ ఇచ్చారు. Kalki సినిమా సీక్రెట్ను రివీల్ చేశాడు దర్శకుడు Nag Ashwin. ఇప్పటికే Kalki సినిమాపై నెట్టింట చాలా రూమర్లే వస్తున్నాయి. ఈ సినిమా స్టోరీ గురించి కూడా పలు వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు తాజాగా దర్శకుడు Nag Ashwin Kalki సినిమా సీక్రెట్ను రివీల్ చేశారు. Nag Ashwin సీనాప్స్ అనే ఓ టెక్నాలజీ మైథాలజీ ఇంటరాక్షన్ మీట్కి వెళ్లారు. అక్కడ Kalki సినిమా గురించి Nag Ashwin కొన్ని ఆసక్తికర విషయాలు వివరించారు. Kalki 2898 AD cinema Mahabharatam నుంచి మొదలై 2898లో పూర్తవుతుందని, అందుకే ఈ సినిమాకు ఆ టైటిల్ పెట్టామని Nag Ashwin అన్నారు. ఇక ఈ సినిమా 6000 సంవత్సరాల మధ్య జరిగే కథని చూపిస్తుందని, ఇండియన్ మైథాలజీ క్యారెక్టర్స్ ఆధారంగా ఈ సినిమా తీస్తున్నామని, భవిష్యత్తు ఎలా ఉంటుందనే ఓ ఊహ ప్రపంచాన్ని క్రియేట్ చేశామని ఆయన వివరించారు. దాంతో ఈ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలు పెరిగాయి. Kalki 2898 AD cinema Hollywood రేంజ్లో రాబోతుంది. ఈ సినిమా మే 9న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్స్ చాలా మంది ఉన్నారు. ఈ చిత్రంలో విలక్షణ నటుడు కమల్ హాసన్ ప్రతినాయకుడు పాత్రలో కనిపించనున్నారు. బిగ్ బి అమితాబ్ బచ్చన్ కూడా ఈ సినిమాలో కీలక పాత్ర పోషిస్తున్నారు. Kalki మూవీలో బాలీవుడ్ బ్యూటీలు దీపికా పదుకొనే, దిశా పటాని కూడా హీరోయిన్లుగా మెరవనున్నారు. అతిథి పాత్రలో దర్శక ధీరేంద్రుడు రాజమౌళి, నటుడు దుల్కర్ సల్మాన్ ఉండనున్నట్లు సమాచారం.